అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ సన్నిహిత్ గారు రచించినటువంటి మాయా ప్రవర అనే కథ ఉందాం. ఆ దృశ్యం చూస్తున్నంతసేపు అతని గుండె వేగం హెచ్చింది, కళ్ళు విపరీతమయ్యాయి, కట్రాటలా మారి అలా చూస్తూ ఉండిపోయాడు. టైం అర్ధరాత్రి దాటింది. చుట్టూ నిశ్శబ్దం, అతని మదిలో మాత్రం నిశ్శబ్ద విస్ఫోటనం. స్త్రీ నగ్నత్వం ఇంత అందంగా ఉంటుందా? అందుకేనా ఋషులు సైతం తపోదీక్షను వదిలి స్త్రీ చుట్టూ తిరిగింది? అందుకేనా మహావీరులు సైతం స్త్రీ కోసం తప్పటడుగులు వేసింది? వాళ్ళ సంగతేమో గాని తనకు మాత్రం రక్త ప్రసరణ హెచ్చి ఒళ్ళంతా అదోలా అయిపోతోంది అని నిట్టూర్చాడు. ప్రవరాఖ్య ఆరడుగుల అందగాడు, అమ్మాయిల కలల రాకుమారుల్లా ఉంటాడు. రెండు నెలల క్రితం బీటెక్ కంప్లీట్ చేసి క్యా క్యాంపస్ సెలక్షన్లో వచ్చిన సాఫ్ట్వేర్ జాబులో జాయిన్ అయ్యాడు. చిన్న కాలువలోని చేప నీటి వాలున పెద్ద నదిలోకి వచ్చి పడ్డట్టుగా డైరెక్ట్గా కాలేజీ క్యాంపస్ నుంచి జాబులోకి వచ్చి పడ్డాడు. విశాలమైన బాహ్య ప్రపంచంలో ఉక్కిరిబిక్కిరి అయ్యాడు. ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాడు. కొత్తగా చేరిన ఈ ఇంటి ఫస్ట్ ఫ్లోర్లో ఒక వీకెండ్ అర్ధరాత్రి వయసు వేడితో నిద్రపట్టక బాల్కనీలోకి వచ్చిన అతనికి పక్కింటి కింది పోర్షన్లోని బెడ్రూమ్ కిటికీ కొంచెం తెరిచి ఉండటంతో ఆ దృష్టి ఆటోమేటిక్గా అటు వెళ్ళింది. అంతే, ఆ దృశ్యం చూసి గుండె ఆగినంత పనయింది. కళ్ల ముందు కనపడిన అద్భుత నగ్న సౌందర్యం ఈ దెబ్బకు అతని ఒళ్ళు మరింత హీటెక్కిపోయింది. పొద్దున్నే రెడీ అయిపోయి ఆఫీస్కి వెళ్తున్న అతన్ని ఎదురుపడి, ఆ పై పోర్షన్లో కొత్తగా వచ్చింది మీరేనా అని అడుగుతున్న ఆమెను కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాడు ప్రవరాఖ్య. ఒకే కాంపౌండ్లో పక్కపక్కనే ఉన్న రెండు ఇళ్ళు. ఆమె పక్క ఇంట్లోంచి బయటకు వచ్చి అడుగుతోంది. అవునండి, మీరు అన్నాడు. వరూధిని, మీ పక్క ఇంట్లో కింది పోర్షన్లో ఉంటాను చెప్పింది. నిన్న రాత్రి కిటికీ ద్వారా అతడు చూసింది ఆమె నగ్న సౌందర్యాన్నే. ఇప్పుడు దగ్గరగా చూస్తున్నాడు. పచ్చగా నిండుగా ఉంది ఆమె. ఎర్రటి ఊరించే పెదాలు మంచి అవయవ సంపదతో కొరుక్కు తినాలని అనిపించేలా ఉంది. నరాలు జివ్వుమన్నాయి అతనికి. మళ్ళీ ఆమె ఎందుకలా చూస్తున్నారు అంది. గబుక్కున తేరుకుని ఏమీ లేదండి, వస్తాను అని చెప్పి బైక్ స్టార్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు ప్రవరాఖ్య. ఆఫీసులో కంప్యూటర్ ముందు కూర్చున్నాడన్న మాటే గాని మాటి మాటికి ఆమె రూపమే అతని కళ్ల ముందు కదలాడసాగింది. అబ్బా ఏం ఫిగరు అనుకుంటూ అదోలా ఫీల్ అయిపోయి అన్యమనస్కంగా పనిచేయసాగాడు. తర్వాత మధ్యాహ్నం కావటంతో లంచ్కి లేచాడు. క్యాంటీన్లో కొలీగ్స్ నవ్వులు జోకులతో జత కలిపి లంచ్ చేస్తున్నాడు ప్రవరాఖ్య. నిన్న రాత్రి మంచి ఫిగర్లు తెచ్చుకున్నాం, భలే ఎంజాయ్ చేశాను తెలుసా అంటున్నాడు సుందర్. అతడు కొంచెం సీనియర్, ఇలాంటి విషయాల్లో బాగా ఆరితేరినవాడు. వీకెండ్ వస్తే మందు కొట్టడం, అమ్మాయిల రూముకు తెచ్చుకుని అనుభవించడం, మొత్తానికి ఒక విలాస పురుషుడు.
నువ్వు సూపర్ మామ, లైఫ్ని బాగా ఎంజాయ్ చేస్తావు అంటున్నాడు రవి. అతను సుందర్ ఫ్రెండ్, కానీ నాకే ఛాన్స్ దొరకట్లేదు, పేరెంట్స్తో ఉంటాను కదా అని బాధపడుతున్నట్టుగా మొహం పెట్టాడు రవి. సుందర్ గట్టిగా నవ్వేసి నా రూమ్కి రా, అన్నీ అరేంజ్ చేస్తాను అన్నాడు. వీళ్ల సంభాషణ వింటున్నటువంటి ప్రవరాఖ్యకి మనసు మళ్ళీ ఆమె మీదకు మళ్ళింది. ఒళ్ళు జల్లు మంది ఒక మధురమైన ఫీలింగ్ మనసంతా ఆక్రమించుకోసాగింది. లంచ్ పూర్తి చేసి సీట్కి వచ్చేశాడు. తర్వాత ఏదో వర్క్ చేశాననిపించి సాయంత్రం ఇంటి ముఖం పట్టాడు. బైక్ పార్క్ చేస్తూ ఉండగా మళ్ళా ఆమె వచ్చి, బాగా అలసిపోయినట్టున్నారు, కాఫీ తాగుతారా అని అడిగింది. వద్దండి, బయట తాగాను అని మొహమాటంగా చెప్పి తన పోర్షన్ వైపు వెళ్ళడానికి మెట్లెక్కసాగాడు. తాగాలనిపిస్తే మాత్రం ఇంటికి రండి అని నవ్వింది. ఆమె వెనుతిరిగి వెళుతుంటే భారంగా కదులుతున్న వెనక అందాలను చూసి అబ్బా అని పెదాలు కొరుక్కున్నాడు. ఇంట్లోకి రాగానే తన వల్ల కాక బాత్రూంలో దూరి చన్నీటి స్నానం చేసి చల్లబడ్డాడు. రాత్రి అయింది. వంట కార్యక్రమాలు మొదలుపెట్టాడు. హోటల్కి వెళ్ళటం ఇష్టం లేదు అతనికి. తనకు నచ్చినట్టుగా వంట చేసుకుని తింటాడు, వచ్చినట్టుగా. వంట అయ్యాక డిన్నర్ పూర్తి చేసి బాల్కనీలోకి వచ్చాడు. కింది పోర్షన్లో కిటికీ తెరల వెనక ఆమె కదలికలు కనిపిస్తున్నాయి. ఇంతలో గబుక్కున కర్టెన్ తీసి ఆమె అతన్ని చూసింది. చిన్నగా నవ్వాడు. ఆమె కూడా నవ్వింది. డిన్నర్ అయిందా అన్నట్టుగా చేత్తో సైగ చేసింది. అవును అన్నట్టు బొటన వేలు పైకెత్తి చూపించాడు. నవ్వి కర్టెన్ మూసేసింది. ఇంకాసేపు ఉండొచ్చు కదా, వెంటనే కర్టెన్ మూసేసింది అనుకుని హర్ట్ అయ్యాడు. ఇంట్లోకి వచ్చి ల్యాప్టాప్ ఆన్ చేశాడు. ఎప్పటినుంచో చదవాలనుకుంటున్న సరసమైన కథల్ని చదివాడు. బాగా పొద్దుపోయింది. అతని మనసంతా కోరికతో నిండిపోయింది. ఆమె గుర్తొచ్చింది. నెమ్మదిగా లేచి బాల్కనీలోకి వచ్చి కింది పోర్షన్ కిటికీ వైపు చూశాడు. సంభ్రమంతో కళ్ళు విప్పారితమయ్యాయి. రెప్ప మూస్తే ఎక్కడ ఆ సౌందర్యం మాయమవుతుందో అన్నట్టుగా రెప్ప వేయటం మర్చిపోయాడు అతను. ఓరగా తెరిచిన కిటికీ రెక్క అతను ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీలో ఉండటం వల్ల డయాగ్నల్గా కింద గ్రౌండ్ ఫ్లోర్లో నా బెడ్రూమ్ దృశ్యం కనపడసాగింది. అప్పుడే స్నానం చేసి వచ్చినట్టుంది. ఒంటి మీద చిన్న టవల్ తప్ప ఏమీ లేదు. నిండైన ఆమె ఒంటిని ఆ చిన్న టవల్ పూర్తిగా కప్పలేకపోతోంది. ఆమె జుట్టు విదిలించి ఆ టవల్ను కూడా తీసేసింది. ఊపిరి ఆగినట్టయింది ప్రవరాఖ్యకి. పచ్చటి ఆమె దేహం మిలమిలా మెరిసిపోతోంది. నిండైన ఎద సంపద బరువుగా కదులుతూ అతని మదిలో కల్లోలం రేపుతోంది. ఆమె నెమ్మదిగా వెనుతిరిగింది. సాయంత్రం చూసినప్పుడు చీర వెనక దాగిన ఆమె అందాలన్నీ ఇప్పుడు ఏ ఆచ్ఛాదన లేకుండా కోరిక బుసల కొట్టింది అతనిలో. ఆమె నైట్ గౌన్ తొడుక్కుంది. షిట్ అని గొణుక్కుంటూ లోపలికొచ్చి బెడ్ మీద బోర్లా పడిపోయాడు. ఆ రాత్రి నిద్రాదేవి అతనికి దూరం అయింది. ఆదివారం పొద్దున్న బాల్కనీలో కూర్చుని మొబైల్లో ఎఫ్బీ చూస్తున్నాడు ప్రవరాఖ్య. కింద శబ్దం అయింది. కిటికీ తెరలు తొలగి ఆమె ఇటే చూస్తోంది. తను కూడా చూశాడు. టిఫిన్ తిన్నారా అని సైగలతో అడిగింది. ఆ తిన్నాను అని సైగ చేశాడు. కిలకిలా నవ్వి లంచ్కి రండి తప్పకుండా అని సైగలతో చెప్పి కర్టీన్ మూసేసింది. రమ్మని ఆర్డర్ వేసిందా అని నవ్వుకుని వెళదామని నిర్ణయించుకున్నాడు. టైము భారంగా గడుస్తున్నట్టుగా అనిపించింది అతనికి. ఆ పని ఈ పని చేస్తూ గడిపాడు. స్నానానికి వెళ్ళొచ్చి బాగా ఫ్రెష్గా రెడీ అయ్యాడు. తర్వాత అప్రయత్నంగా అతని కాళ్ళు ఆమె ఇంటి వైపు కదిలాయి. రండి, మీరొస్తారని నాకు తెలుసు అంటూ లోనికి ఆహ్వానించింది ఆమె. చిన్న పోర్షన్ కానీ నీట్గా ఉంది. అణువణువున ఆమె అభిరుచి కనపడుతోంది. డైనింగ్ టేబుల్ మీద పదార్థాలన్నీ రెడీగా ఉన్నాయి. చేతులు కడుక్కొని కూర్చున్నాడు. ఆమె వడ్డించసాగింది. ఇంట్లో ఎవరూ కనపడరు, మీరు ఒంటరా అడిగాడు చిన్నగా నవ్వి. మీరెలా అనుకుంటే అలా అంది. అర్థం కాలే అతనికి. చెప్పడం ఇష్టం లేదేమో అనుకున్నాడు. భోజనం ముగించాక మీ బెడ్రూమ్ చూడాలనుంది అన్నాడు. ఎందుకు అంది కదులుతూ. అది కూడా తెలియదా అంటూ ఆమెను వెంబడించాడు. లోనికి వెళ్ళాక చటుక్కున ఆమెను తన వైపు తిప్పుకుని దగ్గరకు అదుముకున్నాడు. మెత్తటి ఆమె యథ సంపద అతని బాహువుల్లో నలిగిపోయింది. ఆమె తేరుకునేలోపే రెండు చేతులు వెనకేసి గట్టిగా ఒత్తుతూ తన పెదాలతో ఆమె పెదాలను జుర్రుకోవటం మొదలుపెట్టాడు. చిచి, ఏమిటిది, వదలండి అని అతన్ని గట్టిగా నెట్టేసింది. షాక్ అయి దూరంగా జరిగాడు ప్రవరాఖ్య. ప్లీజ్ వెళ్ళిపోండి అంది రొప్పుతూ. ఇందుకేనా ఇన్నాళ్ళు కవ్వించింది కోపంగా అడిగాడు ప్రవరాఖ్య. నేనా కవ్వించానా? ఏమో నాకు అవన్నీ తెలియదు, దయచేసి వెళ్ళిపోండి అంది ఆశ్చర్యంగా మొహం పెట్టి. దెబ్బతిన్న మనసుతో అక్కడి నుంచి వచ్చేశాడు ప్రవరాఖ్య. తన పోర్షన్కు వచ్చాక కూడా మామూలు మనిషి కాలేకపోయాడు. విపరీతమైన తలనొప్పి, ఉవ్వెత్తున అలలా ఎగసిన కోరిక తీరక విరిగిన అల, కలిగిన కల. అలాగే బెడ్ మీద వాలిపోయి కళ్ళు మూసుకున్నాడు. మళ్ళీ అతను నిద్రలేచేటప్పటికీ బాగా పొద్దుపోయింది. తొందరపడి తాను తప్పు చేశానా అని బాధపడ్డాడు. ఆమె మనసు తెలుసుకుని ప్రొసీడ్ అయితే బాగుండేదనుకుని సమాధానపడ్డాడు. బద్ధకంగా లేచి బాల్కనీలోకి వచ్చి కిందకు చూశాడు. అతనిలో విపరీతమైన ఆశ్చర్యం, తర్వాత ఉత్సుకత. అక్కడ ఆ బెడ్రూమ్ కిటికీ వెనకాల బెడ్పై పూర్తి నగ్నంగా ఉందామె. తెల్లటి కుందేలుని నల్లటి కొండ చిలువ చుట్టుకున్నట్టు ఆమె శరీరం మీద ఒక నల్లటి మొరటు వ్యక్తి కరుకుగా ఆమెను అనుభవిస్తున్నాడు.
ఆమె కూడా తన వైపు నుంచి వ్యతిరేకత చూపించటం లేదు. సర్రన బీపీ రేజ్ అయింది ప్రవరాఖ్యకి. ఎన్ని నంగనాచి మాటలు చెప్పింది. తనకేమీ తెలియదంది, ఇలాంటివి ఇష్టం లేదని అంది. ఇప్పుడు ఇప్పుడెలా అంతటి అనాకారితో శృంగారం చేస్తోంది. కొంపదీసి డబ్బుకు ఒళ్ళు అమ్ముకునే వ్యభిచారి కాదు కదా. అందుకే ఈమెతో చుట్టుపక్కల వాళ్ళు ఎవరూ మాట్లాడరు. బహుశా తన నుంచి కూడా డబ్బు ఆశిస్తుందేమో, ఆ డబ్బు కోసమే ఇప్పుడు వాడితో రమిస్తుందేమో, అందుకే తనతో పరిచయం పెంచుకుని ముగ్గులోకి దించిందేమో. చిచి, ఏం మనిషి అని అసహ్యించుకున్నాడు. ఇక ఆ దృశ్యం చూడలేక లోనికొచ్చి బెడ్ మీద వాలిపోయాడు. అతని కళ్ళల్లో సన్నటి కన్నీటి తెర. తర్వాతి రోజు సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికొచ్చి బైక్ పార్క్ చేస్తున్నాడు ప్రవరాఖ్య. ఆమె వచ్చి రండి కాఫీ త్రాగి వెళ్దురు గాని అంటూ ఆహ్వానించింది. చురుగ్గా చూశాడు. ప్లీజ్ రండి అంటూ చేతులు జోడించింది. కాదనలేక ఆమె వెనక కదిలాడు. కోపం తగ్గలేదా అంది కాఫీ కప్పు అందిస్తూ. కోపం ఎందుకు, మీరేమిటో తెలిసాక డబ్బు కుదిరాక వస్తాను, అప్పుడు కాదనకండి అని కాఫీ సిప్ చేస్తూ అన్నాడు. దెబ్బతిన్నట్టు చూసింది ఆమె. ఆమె కళ్ళల్లో ఉబికిన కన్నీరు. ఏంటి మీ ఉద్దేశం, నేను డబ్బుడు అమ్ముడు పోయేదాన్ని అనే? ఏడుస్తూ అంది. అవును, డౌట్ ఎందుకు, రాత్రి వచ్చాడుగా ఒకడు డబ్బిచ్చి మిమ్మల్ని అనుభవించడానికి అన్నాడు. చూశారన్నమాట, అతను నా భర్త అంది. అదిరిపడ్డాడు ప్రవరాఖ్య. ఏమిటి, వాడు మీకు భర్త? అవును, నన్ను ఉంచుకున్న మొగుడు, అసలుకి నా బావ, మా అక్క మొగుడు అంది. ఇంకా మేం చాలా పేదవాళ్లం ప్రవరాఖ్య గారు. అందం నాకు దేవుడిచ్చిన వరం. అభిరామ్ అనే కుర్రాడు నన్ను ప్రేమించాడు. నేను కూడా అతన్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను. ఆ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిసింది. కులం కాని వాణ్ణి ప్రేమించానని పరువు పోతుందని గగ్గోలు పెట్టారు. నా మనసు మార్చాలని ప్రయత్నించారు. కానీ నేను లొంగలేదు. ఆ బాధ భరించలేక మా నాన్న ఆత్మహత్య చేసుకున్నారు. నా గుండె పగిలిపోయింది. ఊళ్ళో ఈ విషయం తెలిసిపోయి మా పరువు నిజంగానే పోయింది. నాకు పెళ్లి సంబంధాలు రావటం ఆగిపోయినాయి. ఇంకోవైపు నన్ను ప్రేమించిన అభిరామ్ నేను దక్కలేన్న బాధతో ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ విషయం కూడా మా బావే చెప్పాడు నాకు. నా అనుమానం అసలు ఈ బావగాడే అభిరామం చంపేస్తుంటాడు. నువ్వు సెకండ్ హ్యాండ్ దానివి, నీకు నేనే దిక్కు, నోరు మూసుకొని నాకు లొంగిపో, లేకపోతే నీ అక్క బతుకు నాశనం చేస్తాను అని వీడు నన్ను బ్లాక్మెయిల్ చేసి లొంగ తీసుకున్నాడు. ఇలా సీక్రెట్గా ఈ ఇంట్లో ఉంచి అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటాడు అని చెప్పి అడవసాగింది. చిన్నగా నిట్టూర్చాడు ప్రవరాఖ్య. చేదు మింగిన ఫీలింగ్ కలిగింది అతనికి. సరే, మరి నన్నెందుకు కదిలించారు అని అడిగాడు. నాకు దూరమైన అభిరామ్, నేను ప్రేమించిన అభిరామ్ అచ్చం మీలాగే ఉంటాడు. మీతో మాట్లాడుతూ నేను సంతోషపడుతున్నాను. మీలో అతన్ని చూసుకుంటున్నానంతే. ఇప్పటికీ నా మీద మీకు కోరికుంటే బెడ్రూమ్లోకి రండి అని లోనికి వెళ్ళింది. ప్రవరాఖ్య ఆలోచనలో పడ్డాడు. పురాణాల్లో మాయాప్రవరుడు ఆ వరూధిని మోసం చేశాడు. కానీ అభిరామ్ పోలికలతో ఉన్న తను మాయాప్రవరుడు కాజాలడు. ఆ వంకతో ఈ వరూధిని పొందకూడదు, అది తప్పు కూడా అనుకుంటూ నిశ్శబ్దంగా తన పోర్షన్లోకి వచ్చేశాడు.
అదండి కథ. Thank you.